శ్రీమతి గద్దె అనురాధ గారికి, అదేవిధంగా మడకశిర ఎమ్మెల్యే, మాస్ లీడర్, మా దళిత
తప్పకుండా కృషి చేస్తాం తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా ఇక్కడ రైతాంగం ఎక్కువ ఉన్నారు కాబట్టి మనకి ఏదైతే పోలంపల్లి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ముప్పై వేల ఎకరానికి నీరు అందించేటువంటి ఆ రోజు బ్రిటిష్ టైంలో కట్టిన పోలంపల్లి ప్రాజెక్టు.
రెండు మూడు నిమిషాల కన్నా ముఖ్య అతిథులు తప్ప మిగతా వారు ఎవరైనా రెండు మూడు నిమిషాలు మాట్లాడి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ముందుగా తెలియజేస్తా ఉన్నా మీకు.
మనకు మంచి పేరు తెచ్చేలాగా మీరందరూ పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఈ సమయం ఇచ్చిన వారందరికీ నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై భీమ్.
సమయం తక్కువగా ఉంది కాబట్టి మీరు దయచేసి క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. పెనుగంచిప్రోలు మాజీ.
శ్రీకారం చుట్టాం. నాడు ఆ కార్యక్రమానికి సహకరించినటువంటి వివిధ గ్రామాలలో ఉన్న ప్రతి దళితుడు తాతయ్య గారి
ఘనత చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం పార్టీ. ఎలాంటి నియోజకవర్గంలో అంటే అధికారం ఉంది.
ఇచ్చారు. ఆయన అవకాశాన్ని నేను నిర్వీర్యపరచకుండా ప్రతి విషయంలోనూ ఆయనకి అండదండగా ఉంటూ ప్రతి ఎలక్షన్ల విషయంలో కానీ రాబోయే ఎలక్షన్ల విషయంలో తోడుగా ఉంటూ పార్టీకి ఆయన విజయానికి తోడ్పాటు తోడ్పాటుగా ఉంటానండి. అదే రీతిగా మార్కెట్ యార్డ్ విషయంలో డొంక రోడ్ల గురించి, పత్తి కొనుగోలు గురించి, మొక్కజొన్న గురించి ఇవన్నీ మేము ఈ మధ్యకాలంలో వచ్చిన మన ఇన్ఛార్జి మినిస్టర్ కొల్లు రవీంద్ర గారికి మేము వినతిపత్రం ఇవ్వటం జరిగిందండి.